Kingdom ట్రైలర్ కోసం తెలుగు ప్రేక్షకులు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఆరు తిరుపతిలో ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ ఘనంగా జరగబోతుంది. ఈ ఈవెంట్ తర్వాత ప్రమోషన్స్లో కూడా జోరు పెంచబోతుంది Kingdom టీం. జూలై ఇరవై ఎనిమిదిన హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతుంది. ఇక టీమ్ ఇంటర్వ్యూస్ని కూడా ప్లాన్ చేస్తున్నారు. మొత్తానికి ఈ నెల ముప్పై ఒకటిన Kingdom థియేటర్స్లోకి దిగబోతుంది. అయితే Kingdom ట్రైలర్ ఎలా ఉండబోతుంది అనేది విజయ్ ఫ్యాన్స్ ఊహాగానాల్లోకి వెళ్ళిపోతున్నారు. Vijay Devarakonda గౌతమ్ తిన్ననూరి కాంబో అనగానే ఈ సినిమాపై అంచనాలు అప్పుడే పెరిగిపోయాయి. హ్యూమన్ ఎమోషన్స్ని హృదయానికి హత్తుకునేలా తెరకెక్కిస్తాడు గౌతమ్. అయితే గౌతమ్ గతంలో చేసిన సినిమాలకు దీనికి చాలా తేడా ఉంది. ఈ సినిమా స్కేల్ పెద్దది, యాక్షన్ ఎపిసోడ్లు భారీ స్థాయిలో ఉన్నాయి. మొత్తానికి గౌతమ్ ఒక పెద్ద ప్రాజెక్టే చేశాడు. ఇక విజయ్ విషయానికి వస్తే ఈ రౌడీ స్టార్ ఓ సూపర్ హిట్ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాడు. కింగ్డమ్తో తన ఆకలి తీరబోతుందని నమ్మకంగా ఉన్నాడు విజయ్. Kingdom వీరమల్లుతో పోటీ పడాల్సిన పరిస్థితి వచ్చింది. వీరమల్లు రిలీజ్ అయిన ఆరు రోజుల తర్వాత Kingdom విడుదల కాబోతుంది. వీరమల్లుకి హిట్ టాక్ వస్తే ఈ ప్రభావం Kingdom మూవీపై పడటం ఖాయంగా కనిపిస్తుంది. రిలీజ్ డేట్లు మార్చుకుంటూ వస్తున్న వీరమల్లుపై ట్రైలర్ రాకముందు పెద్దగా అంచనాలు లేవు. కానీ ట్రైలర్ రిలీజ్ అయ్యాక ఒక్కసారిగా సినిమాపై హైప్ క్రియేట్ అయ్యింది. అందుకు తగ్గట్టుగానే Kingdom టీం కూడా తమ ప్లాన్ని రెడీ చేస్తుంది. ముఖ్యంగా ట్రైలర్పై బాగా కసరత్తులు చేస్తుంది. Kingdom ట్రైలర్పై మూవీ టీం చాలా శ్రద్ధ పెట్టినట్లు తెలుస్తుంది. ఎమోషనల్ యాక్షన్ ప్యాక్డ్గా ఉండబోతుందట. ఇప్పటికే రిలీజ్ అయిన టీజర్ సాంగ్ సినిమాపై ఒక రేంజ్లో అంచనాలు పెంచేశాయి. విజయ్ ఇంటెన్స్ యాక్టింగ్ లుక్ అదిరిపోయింది. విజువల్ పరంగా కూడా హై రేంజ్లోనే ఉంది. ట్రైలర్లో కథ రివీల్ చేస్తారా లేదా అనే చర్చ నడుస్తోంది. విజయ్ పోలీస్ ఆఫీసర్గా స్పైగా కనిపించబోతున్నాడని అర్థమైపోయింది. అయితే ట్రైలర్లో విజయ్ క్యారెక్టర్ని రివీల్ చేస్తారా లేదా అనేది కూడా ప్రశ్నే. ఇక సత్యదేవ్ పాత్ర ఎలా ఉండబోతుందో ట్రైలర్లో చూపిస్తారా లేదా? ఈ ప్రశ్నలన్నిటికీ జవాబులు దొరకాలంటే ఇరవై ఆరవ తారీఖు వరకు ఆగాల్సిందే.